అందరికీ నమస్కారం. రైతులకు ఒక అద్భుత అవకాశం. నేను మీ వ్యవసాయ అధికారిని మాట్లాడుతున్నాను. మనకు ఫిబ్రవరి ఒకటి నుండి మూడో తారీఖు వరకు హై హైటెక్స్ గ్రౌండ్లో మనకు kisan వ్యవసాయ ప్రదర్శన నిర్వహించబడుతుంది. దీంట్లో దాదాపుగా నూట ఎనభై నుంచి రెండు వందల వరకు వివిధ రకాల స్టాల్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. వ్యవసాయంలో వస్తున్నటువంటి కొత్త కొత్త ఆధునికత సాంకేతిక విషయాల గురించి ఎగ్జిబిషన్ నిర్వహించబడుతుంది. అదేవిధంగా వ్యవసాయ నిపుణుల చేత వ్యవసాయ సంబంధిత, హార్టికల్చర్ సంబంధిత అంశాలపై అవగాహన కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. ఇందులో ముఖ్యంగా వెళ్ళడానికి డైరెక్ట్గా మనం ఆన్లైన్లోనే రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి లింక్ పైన మనం క్లిక్ చేసినట్టయితే మనకు విజిటర్ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ వస్తుంది. ఈ విజిటర్ రిజిస్ట్రేషన్ ఆప్షన్ మీద క్లిక్ చేయగానే మనల్ని ఫోన్ నంబర్ అడుగుతుంది. మన మన ఫోన్ నంబర్ ఎంట్రీ చేయగానే ఒక ఓటీపీ జనరేట్ చేయడం జరుగుతుంది. ఓటీపీ సబ్మిట్ చేయగానే మన పేరు, మెయిల్ ఐడి అడగడం జరుగుతుంది. మనం ఏ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళము, అదేవిధంగా ఏ జిల్లాకు సంబంధించిన వాళ్ళం అనే విషయాలు అడగడం జరుగుతుంది. అడిగిన తర్వాత మీరు సాగు చేసే పంటలు వివరాలు అడుగుతుంది. అవి ఎంట్రీ చేయగానే మనకు సబ్మిట్ అనే ఆప్షన్ వస్తుంది. సబ్మిట్ అనే ఆప్షన్ రాగానే మన పేరు మీద మనకు క్యూఆర్ కోడ్తోని ఉన్నటువంటి ఒక ఆన్లైన్ పాస్ జనరేట్ చేయడం జరుగుతుంది. మనము ఈ ఆన్లైన్ పాస్ అక్కడ ఎంట్రన్స్లో చూపిస్తే మనకు ఈ ఎగ్జిబిషన్కి సంబంధించి మనకు ఎంట్రన్స్ ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కు మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చిన తర్వాత మనకు ఈ విధంగా తెలుగులో రేపటి నుండి వ్యవసాయ ప్రదర్శన ప్రారంభమవుతుంది అనే అంశంతో పాటుగా ఆ ఎగ్జిబిషన్కి సంబంధించి మ్యాప్ కూడా మనకి ఇందులో డిస్ప్లే అవుతుంది. మనం మ్యాప్ పైన క్లిక్ చేసినట్టయితే నేరుగా మనకు గూగుల్ మ్యాప్ ద్వారా మనకు ఉన్న లొకేషన్కు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని రైతులందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా ఈ ప్రవేశం ఉచితం. దీని నుంచి మరిన్ని వివరాల గురించి డీటెయిల్ వీడియో మళ్ళీ చేస్తాను.